హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అనేది మా పిల్లలతో ఈ నైట్ టైం అనేది ఎట్లా ఉంటుందో ఏంటనేది ఈరోజు వీడియోలో చూసేద్దాం. ఇది వినాయక చవితి సందర్భంగా అయితే మా village లో అంటే మొత్తం డెకరేషన్, లైటింగ్ అన్నీ జరుగుతున్నాయి కదా! వాళ్ళు అస్సలు లోపల ఎప్పుడు కూడా మా వరండా బయట తినిపిస్తాను. అసలు ఈ లైటింగ్‌కి, ఈ సాంగ్స్‌కి అనేది వాళ్ళు బయటికైతే అంటే వచ్చే తింటున్నారు. లోపల అయితే తినడం లేదు. అందుకే వీళ్ళకి విడిచిపెట్టేసి ఇలానే తినిపించాలి. ఎత్తుకొని తినిపిస్తే మాత్రం వాళ్ళు వామిటింగ్స్ అనేది ఇవీలే కాదు ఏ పిల్లలైనా మంచిగా తినరు. వామిటింగ్స్ అనేవి అయిపోతాయి. ఎప్పుడంటే ఎత్తుకొని తినిపించాలంటే ఒక 6 మంత్స్ ఇంకా 7 మంత్స్ ఇలాగ అవుద్ది. సరిగ్గా నడలేరు కదా! సరిగ్గా నడలేనప్పుడు మనం ఫుడ్ అనేది పెడతాం కదా! ఆ టైంలో అయితేనే వాళ్ళకి ఎత్తుకొని తినిపించాలి. ఇలా నడిచిన తర్వాత 1 ఇయర్ తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఇలా నడిచిన తర్వాత వాళ్ళకి ఫ్రీగా విడిచిపెట్టేవాలి. మరీ వాళ్ళు చిరాగ్గా చేసేటప్పుడు అయితే మాత్రం ఎత్తుకొని కొంచెం తినిపించినా పర్లేదు గానీ, వాళ్ళు మంచిగా ఉండేటప్పుడు ఫ్రీగా వాళ్ళకి విడిచిపెట్టేసి ఇలా తినిపిస్తేనే వాళ్ళు అంటే తింటారు. వాళ్ళతో వీళ్ళతో ఆడుకొని చేస్తే వాళ్ళకి తినేది కూడా కొంచెం జీర్ణం కూడా అవుతుంది. ఇక్కడ చూడండి పిల్లలు అంటే ఎవరైనా అప్పట్లో అంటే మూన్ అంటే చందమామ వచ్చే టైంకి చూపెట్టుకొని తినిపెట్టేవాళ్ళు. నేను మాత్రం పిల్లలకి వాళ్ళకి హోంవర్క్ అనేది కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేస్తాను. వాళ్ళొచ్చేసి వీళ్ళతో ఆడితేనే వీళ్ళు తింటారు. లేదంటే ఇంకా వేరే వాళ్ళ ఇంటికి ఎవరికైనా ఇంటికి వెళ్ళేసి తీసుకుని వెళ్తే వాళ్ళందరూ ఉంటేనే తింటారండి. లేకుంటే వాళ్ళు సింగిల్‌గా ఉంటే మాత్రం తినరు. కొంచెం 2, 3 ముద్దలు తింటారు. తర్వాత విడిచిపెట్టేస్తారు. అందుకే పిల్లలతో అయితే నేను వీళ్ళు వచ్చే వరకు వెయిట్ చేసి వీళ్ళకి తినిపిస్తాను. ఇక లైటింగ్ చూసారు కదా! మొత్తం డెకరేషన్ అనేది ఇది వినాయక చవితికి అనేది సైడ్ డెకరేషన్ అనేది ఇలానే కడతారు. తర్వాత దుర్గా పూజ అనేది జరుగుతుంది. దుర్గా పూజలకి దుర్గమ్మ అంటే పూజలకి మాత్రం మొత్తం లైట్ డెకరేషన్ అనేది వేరేగా పైనుండి ఫుల్ డెకరేషన్ అనేది ఉంటుంది. ఇక్కడ వీళ్ళు అంత ఫ్రీగా ఎంత మంచిగా ఆడుతారో ఫస్ట్ ఇలా ఆడుకుంటారని విడిచిపెట్టేసి, తర్వాత వాళ్ళ చేయిలు అన్నీ క్లీన్ చేసేసి వాళ్ళకి కొంచెం వాళ్ళకి ఫుడ్ పెట్టే ముందు కొంచెం వాటర్ అనేది పెడతానండి. వాటర్ అనేది పెట్టేసి తర్వాత ఫుడ్ పెట్టడం అనేది స్టార్ట్ చేస్తాను. అది అస్సలు 2 గంటలు అవని, 3 గంటలు అవని వేసిందల్లా తినేవాళ్ళు అంతే. వాళ్ళు తినే వరకు కొంచెం వేసినా కొంచెం అనేది తినేవాళ్ళు. మరీ వాళ్ళకి వామిటింగ్స్ అనేది వచ్చే విధంగా ఉంటే అప్పుడైతే మాత్రం నేను విడిచిపెట్టేస్తాను. లేదంటే ఎంత వేస్తే అంత తినిపించే వరకు అది ఎంత టైం అవ్వని కూడా నేను అలాగా తినిపిస్తూనే ఉంటాను. ఇక్కడ చూడండి మా చిన్న పాప, ఇక్కడ మా తమ్ముడు పైకి ఎక్కిపోయింది. మా పెద్ద పాపని ఇంకా వాళ్ళతో ఆడుతుంది. తనకి కొంచెం ఈ చిరాగ్గా అయిపోయింది గల్లా మా తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇద్దరు కలిసేసి ఆడుతున్నారు. అయినా చూడండి, అయినా వాళ్ళ మామయ్య దగ్గరికే వెళ్ళిపోతుంది. అంటే తన మొబైల్ ఏలోన ఏ ఫర్ యాపిల్ అనేది వేస్తే అవి చూసుకొని ఒక్కొక్కసారి తింటుంది.
ఎప్పుడు కూడా పిల్లలకనేది ఇలా విడిచిపెట్టేస్తేనే వాళ్ళు తింటారండి. ఇలా నైట్ టైం అనేది ఇలా వీళ్ళకి విడిచిపెట్టేసి వీళ్ళకి భోజనం బయట మనం పెట్టేటప్పటికైతే తింటారు.
ఇది
వరండా మీద పెట్టేటప్పటికి ర్యాంప్ ఉంది కదా, ర్యాంప్ బయటకు అనేది వచ్చేసి వాళ్ళు పడిపోతూ ఉంటారు. అందుకనే నేను బయట లైటింగ్ ఉంది, ఇంకా ఫ్రీగా కూడా వాళ్ళ మైండ్ ఉంటుంది. వాళ్ళు కొంచెం ఎక్కువగా ఆడేసి భోంచేస్తే నైట్ టైం అనేది ఫ్రీగా వాళ్ళు పడుకుంటారు. వాళ్ళకంటే ప్రశాంతంగా కొంచెం భోజనం అనేది అంత తింటే అంత కొంచెం ఏ కర్రీ అయినా అన్ని కర్రీస్ కూడా 1 ఇయర్ తర్వాత పెట్టేవచ్చండి. అంటే నేను వెజ్జే పెడుతున్నాను, నాన్ వెజ్ అయితే ఇప్పటి వరకు పెట్టడం లేదు. నాన్ వెజ్ కూడా పెట్టేటప్పుడు అందరూ నాన్ వెజ్ పెట్టామంటున్నారు, కానీ 1 ఇయర్ కంప్లీట్ అయింది కానీ భయంకి నేను పెట్టడం లేదు. ఇంకా 3 మంత్స్ ఆగేసి ఇంకా ఎగ్తో నేను స్టార్ట్ చేస్తున్నాను. అక్కడ చూడండి, ఇది వేరే రోజు క్లిప్ అనేది వినాయక చవితి రోజు అనేది క్లిప్పు. చూడండి ఎట్లా ఆడుతున్నారో మంచిగా. అప్పుడు కూడా ఇలా నేను ఇలా ఆడిపించేసి ఇది చేసిన తర్వాత అప్పుడు కూడా భోజనం పెట్టేసి వాళ్ళకి స్నానం చేపించేసి కొంచెం పాలు అనేది పెట్టేస్తే పడుకుంటారు ఫ్రీగా. లేదు వాళ్ళకి అలాగా ఇంట్లోనే పెట్టిస్తే మాత్రం వాళ్ళ మైండ్ కూడా పెరగదు, వాళ్ళు భోజనం చేయరు, వాళ్ళ జీర్ణశక్తి కూడా పెరగదు, వాళ్ళు సరిగా పడుకోరు కూడా. మొత్తం అన్నీ కూడా డిస్టర్బెన్స్ లాగా ఉంటాయి. అందుకనే ఫ్రీగా వాళ్ళకి బయట పెట్టేసి ఆడిపిస్తేనే వాళ్ళకి బాగుంటుంది. వీడియో నచ్చితే.